చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జీఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలు సుఖంగా సాగుతూ ఉన్నారు. విజయదశమి, దీపావళి శుభాకాంక్షలు.
కొడుకు మీయే వచ్చేస్తున్నాయి.
జీఎస్టీ తగ్గింది కదా, వ్యాపారం ఎట్టుంది? బాగుందా?
ఫ్యాన్ అన్న వేయండి. అతను తీసిండా?
కోవూరు కాన్స్టిట్యున్సీలోని కొడవలూరు మండలంలోని నార్త్ రాజుపాలెం సెంటర్లో మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన GST 2.0 రిఫార్మ్స్లో ప్రజలకు కలిగిన ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రజల్లోకి, షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు వ్యాపారస్తులతోనూ వినియోగదారులతోనూ ఇద్దరితో కలిసి చర్చించడం జరిగింది. మనకి ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా 2017లో నాలుగు స్లాబ్స్తో 5%, 12%, 18%, 28% జీఎస్టీ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని మరింత సరళతరం చేస్తూ 5%, 12%, 5%, 18% అనే రెండు స్లాబులు మాత్రమే ఎంచుకుంది. దీనివల్ల సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువుల మీద ఎంతో తగ్గడం జరిగింది. దానివల్ల వ్యాపారస్తులు కూడా పెట్టుబడులు తగ్గి చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి చెప్పారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన GST 2.0 reforms వల్ల ఎన్నో విధాలుగా రకరకాల ఒకటి, ఇదివరకంతా ఎప్పుడన్నా జిఎస్టీలు ఇవన్నీ అంటే మనము పెద్ద వ్యాపారస్తుల కోసమే ఇదంతా అనుకునేవాళ్ళం. కానే కాదు, ఇది సామాన్య ప్రజలకు అన్ని అందుబాటులోకి తెచ్చేందుకు చిన్న చిన్న పేస్ట్లు, షాంపూ ప్యాకెట్లు, సోప్స్, మెడిమిక్స్ సోప్స్, సింథాల్ సోప్స్ ఇలాంటివి దగ్గర నుంచి బైక్స్, కార్లు ఇలాంటి వాటి వరకు ప్రతి ఒక్కరు కూడా నిత్యం వినియోగం పరుచుకునే వస్తువుల మీద ఈ జిఎస్టీ వల్ల ఎంతో ప్రభావం పడింది. ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి పేద మధ్యతరగతి కుటుంబకులకి కనీసం 15,000 సరాసరి వాళ్ళకి వీటన్నిటి మీద మిగులుతుందని చెప్పి మనం అనుకుంటున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన ఈ GST 2.0 reforms ప్రజలకి తెలపాలి. మీరందరూ ఎమ్మెల్యేలు వెళ్ళి ప్రతి ఒక్కరికి దీనివల్ల సామాన్య ప్రజలకు ఏం వస్తుందో ఏం రాదో చెప్పాలి అని చెప్పినప్పుడు మేము వీళ్ళందరికీ అర్థమవుతుందా అనుకున్నాం. ఈరోజు ఇది జరిగి ఒక వారం రోజుల్లోనే 22వ తేదీ స్టార్ట్ అయింది అది. ఈరోజు మనం 10వ తేదీలో, 9వ తేదీలో ఉన్నాము. ఒక 10 రోజులకే ప్రతి సామాన్య ప్రజలకి జిఎస్టీ అంటే ఏంటో, దాని మీద ఎంత మనకి పర్సంటేజీలు తగ్గాయి, దారులకి ఆదాయం ఏంటో, అదేవిధంగా వ్యాపారస్తులకి ఆదాయం ఏంటో అన్నీ కూడా మనం చెప్పినందువల్ల ప్రజల్లో అవగాహన వచ్చింది. ఇంకా ఇంకా కూడా మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరినీ కూడా కోరుతున్నాం మేము, ప్రతి ఒక్కరు కూడా ఈ అవగాహన సదస్సులు తెలపాలి. ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి మన ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఎంత లాభం వాళ్ళకి వచ్చిందో, ప్రతి ఒక్కరూ ఎంత సౌకర్యంగా బతకగలరో ఈ జిఎస్టీ తగ్గినందువల్ల అనేది వాళ్ళకి నిత్యావసర వస్తువుల మీద, ముఖ్యంగా నిత్యావసర అనునిత్యం సామాన్లు కొనుక్కొని పప్పు దినుసులు కాడి నుంచి అన్ని ఎలాంటివి కొనుక్కున్నాం వాటన్నిటి మీద సామాన్య ప్రజలకి ఏం మిగులుతుందో అర్థం చేసి చెప్పాలని చెప్పి నాయకులకి అధికారులకి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరోసారి మన ఎన్డీఏ ప్రభుత్వంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్తున్న 2.0 రిఫార్మ్స్ని ప్రజల్లోకి తీసుకెళ్ళమని మమ్మల్ని పురమాయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ కోవూరు ప్రజానీకం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిమిషాలకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకి విచ్చేయుచున్నారు. కోవూరు నియోజకవర్గంలో ఆయన హెలిప్యాడ్ ఉంటుంది. అక్కడి నుంచి నెల్లూరు సిటీలో ఒక ప్రోగ్రాం, సర్వేపల్లిలో ఒక ప్రోగ్రాం ఉంది. అది అయిపోయిన తర్వాత తిరిగి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతికి బయలుదేరుతారు. అందరికీ ధన్యవాదాలు.